కాకినాడ జిల్లా పెద్దాపురం పట్టణం స్థానిక మహారాణి కళాశాల యందు బుధవారం మధ్యాహ్నం మూడు గంటలకు పెద్దాపురం police station C I T Kranthi Kumar, S I V మౌనికాలు కళాశాలలోని విద్యార్థులకు సైబర్ క్రైమ్, మారక ద్రవ్యాలు వినియోగం వల్ల కలిగే నష్టాలు, యాంటీ ర్యాగింగ్, ప్రమాదాలు నిరోధించడానికి హెల్మెట్ ధరించడం వల్ల కలిగే ప్రయోజనాలు మొదలగు విషయాలపై కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ జి జ్యోతిర్మయి ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించినట్లు బుధవారం సాయంత్రం ఆరు గంటలకు మీడియాకు ఒక ప్రకటనలో కళాశాల సిబ్బంది తెలియజేశారు. ఈ యొక్క సమావేశంలో సిఐ మరియు ఎస్ఐలు మాట్లాడుతూ, యవ్వన దశలోనే విద్యార్థులు చెడు మార్గాలు పట్టే అవకాశం ఉందని, దీనివల్ల సంఘ విద్రోహ చర్యలకు పాల్పడుతున్నారని, తెలిసో తెలియకో యవనస్తులు తమ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారని, కాబట్టి యవనస్తులు సమాజం పట్ల, సంఘ విద్రోహ చర్యల పట్ల పూర్తిగా అవగాహన కలిగి ఉండాలని తెలియజేశారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ మాట్లాడుతూ, సైబర్ క్రైమ్ వారి నుండి విద్యార్థులు తమను తాము రక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని హెచ్చరించారు. ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి కళాశాల ప్రిన్సిపల్ను, విద్యార్థులకు చక్కటి అవగాహన కల్పించినటువంటి సిఐ క్రాంతికుమారును మరియు ఎస్ఐ మౌనికాలను కళాశాల కరస్పాండెంట్ జె రమేష్ అభినందించారు.
వెన్నుపూస బ్యాక్ పెయిన్ వస్తుంది మనకి. షోల్డర్ పైకి వరకు వేసుకుంటే చెస్ట్ ఎక్స్పాండ్ అయింది. ఓకే, ఇక్కడ ఎంప్లాయీస్ పిల్లలు ఉంటే ఏం చేయాలండి? స్టూడెంట్స్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ పిల్లలు ఉంటే చేయాలండి. ఒకసారి ఇక్కడ నుంచి మీ ఇంటికి బండి మీద వెళ్తే ఎంత టైం ఉంటుంది? ఆర్టీసీ బస్సులో వెళ్తే ఎంత టైం పడుతుంది? దేనిలో ఎక్కువ కంఫర్ట్ ఉంటుంది మీకు? ఆబ్వియస్గా మన ఊరు వెహికల్ అయితే మనకి కావాల్సిన చోట ఆగొచ్చు, టీ తాగొచ్చు, లేదా కావాల్సింది కొనుక్కోవచ్చు, అవునా? ఇంటికి వెళ్ళొచ్చు. ఆర్టీసీ బస్ అయితే కూర్చోలేని పరిస్థితి వస్తూ ఉండొచ్చు, అవునా కదా?
మన లైఫ్, మన ఆలోచన కూడా, మన ఫ్యూచర్ కూడా అలాగే ఉంటుంది. మామూలుగా మనం ఊహల్లో విహరిస్తూ ఉంటాం. ఇక్కడ కూర్చుని ఇంటికి వెళ్ళిపోవచ్చుగా, అవునా? ఇక్కడ కూర్చుని కూడా ఇంటికి వెళ్ళిపోవచ్చు. మంచి షాప్లో, షాపింగ్ మాల్లో ఇంటిలో వచ్చేవాడికి ఎలా ఉంటుంది? సాధ్యమైతే జేబులో డబ్బులు ఉండాలి. బంగారం షాప్కి వెళ్ళాలంటే డబ్బులు ఉండాలి, అవునా? కానీ ఊహల్లో విహరిస్తే ఎంతసేపైనా ఫ్రీగా, అది ఖర్చు లేదుగా. అలాగే మన రియల్ లైఫ్, మనం ఇక్కడి నుంచి ఇంటికి ఆర్టీసీ బస్సులో వెళ్ళడం లాంటిది, అవునా? మన ఊహలేమో ఇక్కడి నుంచి బైక్ మీద వెళ్ళడం లాంటిది, అవునా కదా? మీ ఇంటి దగ్గర మీ పేరెంట్స్, మీ నాన్న కానీ మీ మదర్ కానీ, బహుశా అందరి కుటుంబాల్లో ఇక్కడ ఉన్న అందరు స్టూడెంట్స్ లైఫ్లో ఉండుండకపోవచ్చేమో, డబ్బులు ఉన్న వాళ్ళు కూడా ఉండుండొచ్చేమో. కానీ ఇంటి దగ్గర మీ పేరెంట్స్ మీ గురించి ఎక్కడ ఏ కూలి పని చేస్తున్నారు, అవునా? మీ అమ్మ ఎక్కడ ఏ బట్టల షాప్లో పనిచేస్తున్నారు? ఓకే, వింటున్నారా? వినపడుతుంది అందరికి? ఒకసారి మీరు రియల్ లైఫ్ గురించి ఆలోచించుకోండి. కాలేజీ ఇంట్లో ఉన్నంతగా ఇంట్లో ఉన్నంతసేపు అంటే నేను కూడా మీ లైఫ్ నుంచి వచ్చాను కదా, అవునా? నేను కూడా స్టూడెంట్ లైఫ్ నుంచి వచ్చాను కాబట్టి ఆ డిఫరెన్స్ నాకు తెలిసింది. ఇప్పుడు నేను అప్లై కాబట్టి కాలేజీలో ఇంటి దగ్గర ఉన్నంతగా ఎంతసేపు ఇంట్లో ఉన్న సమస్యలు, ఇబ్బందులు, బాధలు, బయటికి రాగానే మనుషులుగా మనం మానవులు ఏంటంటే అది ఉన్నంతసేపే ఆ బాధ ఉంటుంది. కాలేజీకి రాగానే ఒక అబద్ధపు
ఒక నిమిషం లైన్లో ఉండండి.
లేని జీవితంలో నిజంగానే దానిలో మనం బతుకుతూ ఉంటాం. పక్కన వాళ్ళ దగ్గర మనకి ఏదో ఉందన్నా, మన ఫ్యామిలీకి ఏదో, మన ఇంటికాడ ఏదో ఉందన్నా చూపించాలి. మానవ నైజం అది ఎవరైనా కానీ అన్న ఒక అబద్ధపు జీవితంలో బతుకుతూ ఉంటాం. కానీ అది ఉపయోగం లేదు దానివల్ల. ఓకే, మీరు రియల్ లైఫ్ ఏంటో మీరు
ఇప్పుడైతే ఓకే, బాగున్నాడు, బండి బాగుంది, అది బాగుంది, ఇది బాగుంది, ఏదో ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతున్నారు. అర్థమవుతుందా? అలాంటివి ఏమన్నా ఉంటే, థింగ్స్ ఏమైనా ఉంటే మానేయండి. అలాంటివన్నీ కూడా అవి మీకు దేనికి కూడా మీకు లైఫ్ అనేది ఇవ్వదు.
మీరు ముందు ఎప్పుడైతే చదువుకుని మంచి గోల్ పెట్టుకుని ఎప్పుడైతే మీరు ఎప్పుడైతే ఇదవుతారో అప్పుడు మాత్రమే మీ లైఫ్ బాగుంటది, మీ గోల్ బాగుంటుంది, మీ ఇంట్లో మీ తల్లిదండ్రులు బాగుంటారు, అందరూ బాగుంటారు. ఇప్పుడు అదేమి లేకపోతే చెప్పకుండా ఏంటంటే కాలేజీ లెవెల్లోనే లవ్ అనే లవ్ అఫైర్స్ వల్ల ఏంటంటే తర్వాత స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ డిగ్రీతో అయిపోతారు. డిగ్రీ మీద ఒక పదివేలకి ఇరవై వేలు జాబ్ జాయిన్ అవ్వడం, దానివల్ల మీరు చదువుకున్న చదువుకిను చేసే ఉద్యోగానికి ఒక్కోసారి సంబంధం ఉండదు. అర్థమవుతుందా? ఏదైతే ఉందో మీరు దయచేసి అలాంటివి ఏమైనా ఉంటే పక్కన పెట్టేసి చదువుకుంటే బాగుంటది. ఈ అబ్బాయిలు కూడా బయట చూస్తే రకరకాలుగా ఉంటున్నారు. బైక్ మీద ట్రిపుల్ రైడింగ్ రావడం, కాలేజ్ స్టూడెంట్స్ అయ్యి చదువుకుంటూ చదువుకుంటూ ఉన్నా కూడా ఎవరికాళ్ళు కూడా సరిగ్గా ఉండట్లేదు. ఒక్కరు కూడా ఎంతమంది లైసెన్స్ ఉంది మీలో? ఎంతమంది బైక్ డ్రైవింగ్ వచ్చు? డ్రైవింగ్ అయితే అందరికీ వచ్చినట్టుంది, లైసెన్స్ మాత్రం ఒకరిద్దరికే ఉన్నాయి. ఏం మీరు ఎందుకు అప్లై చేయలేదు? ఆ బండి రికార్డు ఉండదు, ఏం ఉండదు. మీరైతే అమ్మా ఎందుకని అది మీకు చట్టాలు తెలుసా? ఒక పని చేస్తే తప్పు అని తెలిసిన తర్వాత ఆ తప్పుకి ఏ శిక్ష పడుతుందో మీ అందరికీ ఐడియా ఉంది ఎవరికైనా? పోలీస్ స్టేషన్ నుంచి మీకు క్లియర్ సర్టిఫికేట్ అడుగుతారు. మీరు జాబ్ ఏ జాబ్కి వెళ్తారో ఆ జాబ్ తాలూకు వాళ్ళు ఏంటంటే మీ మీద ఏమైనా కేసులు ఉన్నాయా లేవా? మీరు అలాంటి కేసులు ఇరుక్కోవడం వల్ల ఏంటంటే తర్వాత లైఫ్ అనేది ఇదైపోతుంది. అర్థమవుతుందా? మీరు దయచేసి ఎవరు కూడా అబ్బాయిలు చెప్తున్నా ఇదైతే బయట స్పీడ్గా ఇదిగా అటు ఇటుగా వెళ్ళడం చేయడం చెందడం మేము రోజు చూస్తూ ఉంటాం. కొంతమంది అయితే చెప్పుకోక్కర్లేదు, మన ఆంజనేయ స్వామి దగ్గరికి వచ్చేసరికి రకరకాలు రకరకాలుగా హలో ఎవరిని పంపిస్తున్నారు, ఎవరు పంపిస్తున్నారు, అర్థమైందా? సో దయచేసి ఎవరు కూడా ర్యాష్ అండ్ నెగ్లిజెన్సీ డ్రైవింగ్ వద్దు. దానివల్ల మీ ప్రాణాలు మీ ప్రాణాలు చేయాలి, ఒక నిండు జీవితం అనేది బలైపోతుంది. సో దయచేసి ఎవరు కూడా అలాంటివి పెట్టుకోవద్దు. అట్ the same time ముందు మనం ఎలా ఉండాలి ఎలా ఉండకూడదు తెలుసుకోండి అమ్మా. అమ్మాయిలు అయితే ఎంతవరకు ఫ్రెండ్షిప్ అంతవరకే ఉండాలి, అంత మించి మనం ఇప్పుడు ఎలా ఉందంటే బయట మేము చూస్తున్నాం అమ్మాయిలు అందరూ చక్కగా నీట్ గా కాలేజీ చెప్తారు అంతే. బయటకు వస్తే ఎక్కడో ఏ సినిమా హాల్ దగ్గరనో ఏ లేకపోతే రెస్టారెంట్ లోనో లేకపోతే ఎక్కడికెక్కడికో వెళ్ళిపోయి నా ఫ్రెండ్. అదే ఇద్దరు అమ్మాయిలు అబ్బాయి ఉంటే మా అన్నయ్య, కానీ మా అన్నయ్య ఫ్రెండ్. అవి చాలా జరుగుతున్నాయి. ఆ తర్వాత మీరే ఇబ్బంది పడతారు. ఒక్కసారి ఒక అబ్బాయి చేతిలో మోసపోతే తర్వాత వాళ్ళ లైఫ్ అనేది, మీరు మ్యారేజ్ చేసుకుంటే ఒక రకంగా పోతారు, మ్యారేజ్ చేసుకుని వదిలేస్తే ఇంకోలా అయిపోతారు. మీరు అందుకంటే మీరు ఏ గోల్ రీచ్ అవ్వకుండా రీచ్ అవ్వకుండా ఎవరు మ్యారేజ్ చేసుకోవద్దు, చెందుకోవద్దు. ముందు మీరు ఏదైతే గోల్ అనుకుంటున్నారో గోల్ ఇదవ్వండి. ప్రతి దానిలో అన్ని విషయాలు తెలియాలి, తెలుసుకోవాలి. టెక్నాలజీ ఫాలో అవ్వండి, టెక్నాలజీ జీవితం అనుకోవద్దు అందులో. అర్థమవుతుందా? At the same time cyber frauds కూడా జరుగుతున్నాయి. సైబర్ క్రైమ్ అని విన్నారా?
సైబర్ ఫ్రాడ్స్ వింటున్నారా? ఏదైనా ఓటీపీ చెప్పమని చెప్తున్నారు, చాలా రకరకాలు ఉన్నాయి. అవన్నీ మీరు తెలుసుకోవాలి. మీకంటూ ఒక అవగాహన ఉంటే నేను చెప్పేది మీకు అర్థమవుతుంది. సైబర్ అనేది, సైబర్ క్రైమ్ అనేది చాలా అంటే చాలా మన లైఫ్ లో భాగం అయిపోయింది. సైబర్ అఫెన్సెస్ చాలా అంటే చాలా ఓటీపీలు చెప్పేయడం, చెందడం, అదని ఇదని రకరకాల రకరకాలు. ఆ? అవి మీరు ఏంటో ఉద్యోగం వస్తుందని ఫస్ట్ ఒక ఐదు వేలు వేయమంటారు, పుసుక్కుమని వేసేస్తారు ఐదు వేలు. ఐదు వేలు ఐదు వేలు ఐదు వేలు ఎక్కడికో వెళ్ళిపోతుంది, ఐదు లక్షల వరకు వెళ్ళిపోతుంది. తర్వాత మీరు మోసపోయామని చెప్పినా కూడా ఆ టెక్నాలజీ మన దగ్గర లేదు. ఆ అమౌంట్ ఎలా తీసుకొచ్చే అంత టెక్నాలజీ ఇంకా మన ఏపీ పోలీస్ ఇంకా లేదనుకుంటున్నాను నేనైతే. అర్థమవుతుందండి? ఏ ఓటీపీలు చెప్పొద్దు ఎవరు కూడా, మీరు కాదు ఫస్ట్ మీ ఇంట్లో వాళ్ళు చెప్పండి. ఊరికే మేము ఏది ఇంట్రెస్ట్ లేకుండా అమౌంట్ ఇస్తాము, వడ్డీకి ఇస్తాము, అదే ఇంట్రె- మీకు అమౌంట్ ఇస్తాము అన్న వాళ్ళు దేని నమ్మక్కర్లేదు, చేయక్కర్లేదు. ఇంకో విషయం, మీకు వచ్చే అకౌంట్ అయితే ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేదమ్మా. లేకపోతే మరి ఎందుకు రోడ్ల మీద ఒకే బండి మీద నేను చూశాను, ఇద్దరు అబ్బాయిలు వెనకాల అమ్మాయి మమ్మల్ని చూసారని స్పీడ్గా వెళ్ళిపోతున్నారు. ఒక ఇద్దరు అబ్బాయిలు ఎక్కిన బండి వెనకాల అమ్మాయి కూర్చుంది, మమ్మల్ని చూసి స్పీడ్గా వెళ్ళిపోతుంది. అమ్మాయి కూడా భయం లేదు, ఎవరు ప- పడేస్తాడనో లేకపోతే ఏదో ఏమీ ఉండట్లేదు అనమాట. మీరు అలాంటివి బయట వెళ్ళేటప్పుడు చూసుకొని చదువుకోండి. మమ్మల్ని చూసి మీరు పారిపోతే అవతల వచ్చి హెల్ప్ చేస్తే ఏం చేస్తారు? రేపు పొద్దున్న మీ ఫ్యామిలీకి ఎవరు సమాధానం చెప్తారు? తీసుకెళ్ళని చెప్తారా?